హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Nagesh Gangula. ఈరోజు ఉదయం నేను ఒక పోస్ట్ చూశాను. ఆ పోస్ట్లో నాకైతే పెద్దగా ముందుగా ఏమీ అర్థం కాల, కానీ తర్వాత పైన చదువుతున్న క్యాప్షన్స్ చూశాక నిజంగా ఇలా ఉంటుందా అనిపించింది. ఆ క్యాప్షన్ ఏంటి, ఆ ఫోటో ఏంటి, ఆ పోస్టర్ ఏంటి, అసలు అందులో ఎందుకంత విషయం ఉంది? ఇది ఈరోజు ట్రోలింగ్ అవుతున్న సబ్జెక్ట్. ఖచ్చితంగా మనందరం తెలుసుకోవాల్సిన విషయమే. ఎందుకోసమనేది మనం మాట్లాడుకుందాం. అయితే ఇప్పుడు జరుగుతున్న మొందా తుఫాన్, ఈ తుఫాన్ విషయంలో చాలా వరకు ఎక్కువ మంది ట్రోల్స్ చేస్తున్నవి మనం చూస్తూనే ఉన్నాం. అయితే వంగా గీత గారు వైఎస్ఆర్సీపీ లీడర్, ఆమె అందరికంటే ముందుగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజలకు భరోసా కల్పిస్తూ, ప్రజలకు అవగాహన కల్పిస్తూ, ప్రజల సమస్యల పట్ల కూలంకషంగా చర్చలు చేస్తూ ఆమె ప్రజల్లోనే మమేకమై ఉన్నారు. అధికారంలో ఉన్నవారు ఎక్కడ ఉన్నారో కూడా కనిపించకుండా ఉంది. అలాగే ప్రతిపక్షంలో ఉండి ఓడిపోయిన వారు మాత్రం ప్రజల్లో మమేకమవుతున్నారు. ఈ విషయంలో వంగా గీత గారిని ప్రతి ఒక్కరూ మెచ్చుకుంటున్నారు. అయితే ఇక్కడతో కథ ముగిసిపోలేదు, ఇక్కడే కథ మొదలైంది. ఎందుకోసంటే ఇక్కడ ఆమెకు ప్రత్యర్థిగా అక్కడ ఉన్నది ఎవరు? పవన్ కళ్యాణ్ ఉన్నారు, అలాగే వర్మ ఉన్నారు. ఆ వర్మని ఈరోజు ప్రజల్లోకి వెళ్తే ట్రోల్ చేస్తున్నారు. ఎవరు ట్రోల్ చేస్తున్నారు అనేది నేను ఒక ఫోటో పెట్టాను. ఆ ఫోటో పెట్టేసరికి మిగతా అందరూ కిందన కామెంట్లో వచ్చారు, వైఎస్ఆర్సీపీ వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు అని చెప్పేసి వారి కామెంట్లు. ఎందుకు, ఎవరు కామెంట్ చేస్తారు? ఒకసారి డీటెయిల్డ్గా మాట్లాడుకుంటే అసలు ఆ ట్రోల్స్ ఏంటో చూస్తే మనకి అర్థమవుతుంది. అది ఏంటా ట్రోల్స్ అనేది ఒకసారి మీకు రెండు మూడు, ఎక్కువ కాకపోయినా ఒక రెండు మూడు ఉదాహరణలు అయితే మీకు చదివి వినిపిస్తా. వినిపిస్తే కనుక మనకు అవగాహన అంటూ వస్తుంది కదా, ఖచ్చితంగా అవగాహన వస్తుంది. అది పిఠాపురం వర్మ వారి విషయంలో జరుగుతున్న ట్రోల్స్ ఏంటంటే, పిఠాపురం వర్మ గారు కాలు కింద పెట్టరట, ఏం రాజభోగం అయ్యా అనేది. ఇది ఒక ట్రోలింగ్. అంటే అక్కడ ఒక అడవి లాంటి ప్రదేశంలో ఏదైతే కొంచెం బురదగా ఉండి అవతలకి వెళ్ళాల్సిన ప్రదేశం ఉందో, కారుకి ఆ ప్రదేశానికి మధ్య ఎక్కువ దూరం అయితే లేదు, మహా అయితే ఒక ఇరవై ముప్పై అడుగుల దూరమే ఉంది. ఆ ఇరవై ముప్పై అడుగుల దూరాన్ని కూడా ఆయనకి కింద బస్తాలు పరుస్తూ ఉంటే ఆయన నడుచుకుంటూ వెళ్తున్నారు. అది ఫోటో, మీకు ఆ ఫోటో కూడా కనిపిస్తూ ఉంటుంది. ఓకేనా, చూపిస్తున్నాను కదా ఆ ఫోటో. ఆయన నడుచుకుంటూ వెళ్ళాలంటే కాలు కింద పెట్టరట అని చెప్పి ఏం రాజభోగమయ్యా నీది. ఆయన ఎలాగో ఎస్విఎస్ఎన్ వర్మ కదా, రాజు కదా, అందుకు ఏం రాజభోగమయ్యా నీది అని చెప్పేసి కింద ట్రోలింగ్ చేశారు. ఓకే, అది ఒకటి. ఇంకొకటి ఏంటంటే, ఒకడి కాళ్లకున్న చెప్పులకు మన్ మట్టి అంటకూడదని ఆరు మంది తమ కాళ్లకు మట్టి అంటించుకుంటున్నారు.
ఇదే ప్లేస్లో పవన్ కళ్యాణ్ గారు ఉండుంటే ఏడుగురికి మట్టి అంటేది, లేదంటే ఏడుగురు మట్టి అంటకుండా నడిచేవారు. మరి ఆ లాజిక్ ఏంటో ఆ ఇదేంటో మనకి అర్థం కావడం కొంచెం కష్టంగానే ఉంటుంది. వీళ్ళు ఎవరని అనేది కూడా మనకి ఆ కామెంట్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇంకొక కామెంటు, ఆహా ప్రజాసేవ కాలుకి మట్టి అంటుకుంది అంటుకుంటుంది ఏమో పిఠాపురం వర్మగారు, ఇంతమందిని ఇబ్బంది పెట్టే బదులు దమ్ము చక్రాల ట్రాక్టర్లో వెళ్ళొచ్చు కదా. ఇది ఇంకొక కామెంటు. ఇలా కామెంట్లు చేస్తున్నారు. ఈ కామెంట్లనే నేను ఎక్కువగా ఏంటంటే నేను కాంట్రవర్సీలోకి వెళ్లకుండా నేను మామూలుగా ఫోటో పెట్టేసి ఇది ట్రోల్ చేస్తున్నారు అని చెప్పా. ఎవరు ట్రోల్ చేస్తున్నారు? ఎవరికి అంత అవసరం? ఇది చేయాల్సిన అవసరం ఎవరికి వచ్చింది? వైఎస్ఆర్సీపీ వాళ్ళకా? వీళ్ళు ఎక్కువగా కామెంట్ పెడుతున్నది వైఎస్ఆర్సీపీ వాళ్ళే ట్రోల్ చేస్తున్నారు అని. నిజానికి పిఠాపురంలో వర్మ బలపడితే వైఎస్ఆర్సీపీకి లాభం ఉంటుందా? లేదు వర్మ బలహీన పడితే వైఎస్ఆర్సీపీకి లాభం ఉంటుందా? రాజకీయ విశ్లేషణ తెలియాలి అంటే కొంచెం ఉండాలి కదా. అక్కడ వర్మని ట్రోల్ చేస్తూ ఉంటే వర్మ బలహీనపడతాడా, బల బలపడతాడా? ఖచ్చితంగా బలహీనపడతారు. ట్రోల్స్ చేస్తూ ఉంటే అంటే ఇంకొక లాజిక్ ప్రకారం అయితే బలపడవచ్చు, కానీ ట్రోల్ చేసే వారి తాలూకు ముఖ్య ఉద్దేశం ఏంటి? ఎందుకు ట్రోల్ చేస్తారు? ఇప్పుడు నేను పోస్టులు పెడితే నన్ను చాలామంది ట్రోల్ చేస్తుంటే వారి ముఖ్య ఉద్దేశం ఏంటి? ఆ ట్రోల్స్కి భయపడి నేను పారిపోతానేమో, ఆ ట్రోల్స్కి భయపడి నేను ఆగిపోతానేమో, ఇదే కదా, తగ్గిపోతాననే కదా. వారు బలహీన పడాలనుకునే కదా ట్రోల్ చేస్తారు. వర్మని బలహీన పడాలనే కదా ట్రోల్ చేస్తున్నారు. మరి వర్మ బలహీన పడడం వైఎస్ఆర్సీపీకి లాభమా? అక్కడ వర్మ బలహీన పడితే ఆయన శత్రువు ఎవరు? అక్కడ శత్రువు ఎవరు? నిజానికి మామూలుగా బయటకి కంటికి బయట కంటికి కనిపించేది వైఎస్ఆర్సీపీ. కానీ వర్మ నీ కర్మ అని చెప్పి పబ్లిక్గా జనంలోనే ఒక మాట అన్న వ్యక్తి ఎవరు? పవన్ కళ్యాణ్ తమ్ముడు అన్నయ్య. అలాగే వర్మని జీరో చేసేసాం అని అన్నదెవరు? తెలుగుదేశం నాయకుడు నారాయణ. మరి వీటన్నింటినీ ఈ ఉద్దేశాలన్నీ కనిపిస్తూ ఉంటే వర్మని జీరో చేస్తున్నది ఎవరు అనేది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ వర్మని జీరో చేస్తే కనుక పవన్ కళ్యాణ్కి తిరుగులేదు. ఇది ఎవరి అభిప్రాయం? జన సైనికుల అభిప్రాయం. ఖచ్చితంగా జన సైనికులు అలాగే భావిస్తారు. వర్మ అక్కడ జీరో అయిపోతే ఆ స్థానం పవన్ కళ్యాణ్కి సుస్థిర స్థానం అవుతుంది. ఎందుకోసంటే పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో ఇంకెక్కడా గెలవలేడు కాబట్టి.
వర్మ ఏర్పరచుకున్న గూటిలో అంటే మనకి కోకిల అనేది తాను సొంతంగా గుడ్లు పెట్టలేదు కాబట్టి కాకి పెట్టుకున్న గూటిలో తన గుడ్లు పెట్టి కాకి చేత పొదిగిస్తుంది అన్నట్టు కాకి కష్టపడి గూడు పెట్టుకుంటే అందులో ఇది వచ్చి పిల్లలు పెడుతుందన్నమాట. అలాగే వర్మ గూడుని ఏర్పరచుకున్నది పిఠాపురం. అలాంటి గూడులో మన పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి గుడ్లు పెట్టేసి తన అన్నని అక్కడ ఎమ్మెల్సీ చేసుకున్నాడు. మరి బలహీనపడాల్సింది ఎవరు? వర్మ బలహీనపడాలి. బలపడుతోంది ఎవరు? పవన్ కళ్యాణ్ బలపడుతున్నాడు. ఇక్కడ వైఎస్ఆర్సీపీ కోరుకునేదేంటి? పవన్ కళ్యాణ్ బలహీనపడాలనుకుంటుంది, వర్మ బలపడాలి అనుకుంటుంది. అవునా కాదా? ఖచ్చితంగా అదే కదా లాజిక్. వర్మ బలపడుతూ ఉంటే పవన్ కళ్యాణ్ ఆటోమేటిక్గా బలహీన పడుతున్నట్టే కదా. అక్కడ జరుగుతున్నది ఏంటి? చంద్రబాబు నాయుడు గారు కూడా అందుకే వారి మీద ప్రెజర్ తీసుకొచ్చి మొత్తం కిక్కురు మనకుండా కుక్కిన పేర్లే పడి ఉండాలని చెప్పేసి ఆ వర్మని అణిచిపెట్టి ఉంచుతున్నారన్నది వాస్తవం. ఇక్కడ ఈ ట్రోలింగ్స్ జరుగుతుంటే ఈ ట్రోలింగ్స్ తాలూకా ముఖ్య ఉద్దేశంలోనేంటంటే అసలు ఆ ఫోటో పెట్టింది ఎవరు అంటే పాపం వర్మయే పెట్టాడు. తెలియక పెట్టాడో తెలిసి పెట్టాడో కానీ పొరపాటున తన టైం లైన్లో తానే పోస్ట్ చేసుకున్నాడు. దానికి కారణం ఏంటంటే గండ్లు పడకుండా కాలువ గట్లు పరిరక్షణ కోసం ఇసుక బస్తాలు మోసేందుకు వెళ్లేందుకు వీలుగా కూలీల కోసం దారిలో నడపడా నడవడానికి గోనె సంచులు వేస్తుంటే వాటిపై కూడా ట్రోల్స్. మీ విజ్ఞతకే వదిలేస్తున్నా. <laughs> ఇక్కడ చెప్పడానికి ఈ విధంగా లాజిక్ మనకు కనిపిస్తుంది. ఏంటి అంటే కూలీలు నడుచుకుంటూ వెళ్ళడానికి గోనె సంచులు వేస్తున్నారు అన్నది. ఇది కరెక్టా? నిజమా? కాదు కదా. ఎందుకంటే కూలీలు వాళ్ళు బయట ఏదైతే బస్తాలు ఉన్నాయో బస్తాలు బయట ఉండి వాళ్ళు వేస్తున్నారు. వర్మ వాటి మీద నడుచుకుంటూ వస్తున్నాడు. నిజానికి ఇక్కడ ఒక చాలా క్లారిటీ ఏంటంటే కూలీలు ఎవరు కూడా బస్తాల మీద నడుచుకుని వెళ్ళేంత సుఖ వైద్యులు కాదు, సుఖభోగులు కాదు, అంత సుఖం మరిగిన వారు కాదు. వారందరూ బురద వారికి కొత్తేమీ కాదు. మరి ఎవరి కోసం వేస్తున్నారు? ఇంకొకలా చెప్పాలంటే, ఇంకొక లాజిక్ ప్రకారం చెప్పాలంటే అక్కడికి అంటే గండ్లు పడతాయి కాబట్టి అధికారులు ఎవరైనా వస్తారు కాబట్టి అధికారుల కోసం అధికారులు సౌలభ్యం కోసం వేస్తున్నారు అని చెబితే ఒక అర్థం పర్థం ఉంటుంది. అలా కాకుండా కష్టపడే వాళ్ళకి కూలీల కోసం వాళ్ళు తిరిగి ఆడడం కోసం వేస్తున్నారు అనేది శుద్ధ అబద్ధం, అదైతే తప్పు. మరి అధికారుల కోసం వేస్తున్నారు అనుకుందాం.
అధికారుల కోసం వేస్తుండేటప్పుడు అధికారుల కోసం వేసినట్టుగా ఉండాలి కదా. కానీ అక్కడ జరిగింది ఏంటి అంటే ఈయన నడుస్తూ ఉన్నాడు, వాళ్ళు వేస్తూ ఉన్నారు. వాళ్ళు వేసేసిన తర్వాత ఈయన నడిచి రావాలా? ఈయన నడుస్తూ ఉన్న వస్తూ ఉన్న సమయంలోనే వాళ్ళు వేస్తున్నారు, వాళ్ళు వేస్తున్న సమయంలోనే ఈయన నడుస్తున్నాడు. రెండు కోయిన్స్ కోయిన్సిడెన్స్ అనుకోవాలా, ఏమనుకోవాలి? ఖచ్చితంగా ఇది ట్రోల్స్కి అవకాశం ఇచ్చింది. అదే సందర్భం ఇక్కడ ఎప్పుడైతే కాచు కూర్చున్నారో ఆయన్ని బ్లేమ్ చేయడానికి, డౌన్ చేయడానికి వారందరికీ కూడా ఇది నిజంగా పండగైంది. అందుకే వరదలా వస్తున్నాయి విమర్శలు. ఇక్కడ ఆయన ప్రజాసేవ కోసం, ప్రజల్లో ఉండడం కోసం వంగా గీత గారు ఏదైతే కష్టపడి పనిచేస్తున్నారో ఆమెకు ధీటుగా తాను కూడా ఉన్నానని అనిపించుకోవడం కోసం ఆయన పనిచేస్తూ ఉంటే దాన్ని ఈ విధంగా డైవర్ట్ చేసి పవన్ కళ్యాణ్ ఏమో భోజనం పెట్టాడు అని చెప్పేసి వాళ్ళు ప్రచారం చేసుకుంటున్నారు. నిజానికి నాయకుడు వచ్చి అక్కడ ఉండాలి, కానీ లేడు. లేడు సరికదా ఎప్పుడు కూడా పవన్ కళ్యాణ్ తాలూకా పద్ధతి ఏంటి? చీరలు కొనిపెట్టాడు, చెప్పులు కొనిపెట్టాడు, ఇప్పుడు భోజనం పెట్టాడు. వర్మ చేసింది కానీ వంగా గీత గారు చేసింది కానీ ఏంటి? ప్రజల్లో ఉండడం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం, ప్రజల కష్టాల్లో భాగం అవ్వడం. మరి ఈ రెండింటికి తేడా లేదా? ఎవరు చేస్తున్నారు అర్థం కావట్లేదా? పక్కాగా జన సైనికులు ప్రారంభించారు. వారికి వీళ్ళు ఎవరైతే టీడీపీ వాళ్ళు ఉంటారో వాళ్ళు అండగా ఉంటారు. టీడీపీ కూడా అక్కడ వర్మ బలపడాలి అని కోరుకోదు. హండ్రెడ్ పర్సెంటేజ్ వర్మ బలపడకూడదనే కోరుకుంటుంది టీడీపీ. అందుకు కారణం వర్మ కనుక బలపడితే పవన్ కళ్యాణ్ డౌన్ అవుతాడు. పవన్ కళ్యాణ్ డౌన్ అవుతున్నాడన్న భావన పవన్ కళ్యాణ్కి కలిగింది అని అంటే తెలుగుదేశంకి పవన్ కళ్యాణ్ దూరం అవుతాడు. పవన్ కళ్యాణ్ తెలుగుదేశంకి దూరం అవుతాడు అని అంటే తెలుగుదేశం నడి సముద్రంలో మునిగిపోయినట్లే. అలా మొత్తం అన్నిటికీ రిలేటివ్గా ఉంటుంది కాబట్టి అక్కడ పవన్ కళ్యాణ్ కానీ తెలుగుదేశం కానీ జన సైనికులు కానీ వీళ్ళందరూ కూడా పాపం ఒక్కడి మీదే కక్ష గట్టి మరీ అణచివేస్తూ ఉంటారు. అది తెలుసుకున్న వాళ్ళకి తెలుసుకున్నంత. ఓకేనా? మీ అందరి అభిప్రాయం కూడా కామెంట్ చేయండి. Thank you so much.